హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome to Paddu life dairy. ఈరోజు మన వ్లాగ్ వచ్చేసి బుధవారం రోజు వ్లాగ్ అండి. ఇంకా మార్నింగ్ అయితే లేచి వంట పని అయితే స్టార్ట్ చేశాను. యథావిధిగా ఇంకా కిందకైతే వెళ్ళి ఇంకా ఊడిచి నీళ్ళు చల్లి ముగ్గులు అయితే వేసేసుకొని వచ్చేసాను అనమాట. వచ్చిన తర్వాత ఒక 5-10 మినిట్స్ అయితే కొంచెం రెస్ట్ తీసుకొని ఇంకా వంట అయితే స్టార్ట్ చేశాను. అండ్ ఈరోజు అయితే పెసరట్టు వేద్దాం అనుకుంటున్నాను. దానికోసం అయితే నైట్ అయితే నేను పెసర్లు అయితే నానబెట్టానండి. అది మిక్సీ పట్టుకోవాలి, పక్కన పెట్టేశాను. ఇప్పుడైతే రైస్ కడిగి ఇంకా స్టవ్ మీద అయితే పెట్టాలనుకుంటున్నాను. ఇదిగోండి కొంచెంసేపు నానిద్ది అని చెప్పేసి ఇప్పుడైతే ఆలోపు పాలు అయితే పెట్టుకుందాం అనుకున్నాను. అలాగే మా వారైతే వేడి నీళ్ళు అడిగారు. ఇంకా వేడి నీళ్ళు ఒక పక్క అండ్ రైస్ ఏమో కడిగి పక్కన పెట్టాను, నానిన తర్వాత పెడదామని చెప్పేసి. ఆ లోపు అయితే నేను చట్నీ కోసం అయితే ఇదిగోండి మిర్చి అయితే తీసుకున్నాను. మిర్చి అలాగే ఇంకా పల్లీలు అయితే వేపించుకోవాలి ఇంకా చట్నీ కోసము, పెసరట్టులో చట్నీ కోసము. అండ్ చాలా రోజులు ఏంటంటే పెసరట్టు చేయక, ఇంకా మొన్న ఎందుకు అనుకోకుండా డీమార్ట్కి వెళ్ళాం కాబట్టి తీసుకొచ్చేసాను. బయట తీసుకుందాం కూడా వారు సరుకులు తీసుకునేటప్పుడు అసలు గుర్తుండట్లేదు నాకు పెసర్లు అయితే. యాక్చువల్గా మనము డీమార్ట్కి వెళ్తే ఏంటంటే ఏవైనా కూడా క్లియర్గా కనిపిస్తూ ఉంటాయి, ఇష్టమైనవి తీసుకుంటూ ఉంటాం కదా. మనం కిరాణా సరుకులు తెచ్చుకునేటప్పుడు ఏంటంటే అవసరమైన మనం రాసి పెట్టుకొని తీసుకొస్తూ ఉంటాము. అక్కడికి పోయిన తర్వాత సడన్గా ఏమి గుర్తుకురావు. నేను రాసేటప్పుడు ఏంటంటే పెసర్లు మర్చిపోతూ ఉన్నాను. అందుకనే ఇంకా ఈ మధ్యలో చాలా రోజులైంది పెసరట్టు చేయక. ఇప్పుడైతే వేడి నీళ్ళు అయితే వేడైపోయినాయండి, కొంచెం వేడిగానే ఉన్నాయి. మూత పెట్టకుండా కొంచెం పైన అలా పెట్టేసి ఇంకా మిగిలిన కొన్ని నీళ్ళేమో నేను తీసి పెట్టుకున్నాను నేను తాగడం కోసం. ఇప్పుడు ఇంక ఇప్పుడైతే ఇదిగోండి చట్నీ కోసం అయితే పల్లీలు ఇంకా పచ్చిమిర్చి కొంచెం ఆయిల్ వేసి వేయించుకొని పక్కన పెట్టేశాను. ఇంకా అదే స్టవ్ పైన రైస్ అయితే నానినాయి కదా, ఇప్పుడు పెట్టేశాను. ఇంక ఇప్పుడైతే మా వారికి అయితే టీ పెట్టాలి, మా వారు లేచే టైం వరకు. ఇంక ఇప్పుడైతే వేడి నీళ్ళు అయితే కావాలన్నారు, వేడి నీళ్ళు అయితే ఇచ్చేస్తున్నాను. అలాగే నేను కూడా హనీ వాటర్ అయితే తాగుతున్నానండి. అవి అక్కడ పక్కన పెట్టేసరికి కొంచెం చల్లగా అయినాయి. ఇంకా ఈ వేడి నీళ్ళు ఆ చల్లటి నీళ్ళు అయితే కలిపేసుకున్నాను. అండ్ ఒక హాఫ్ లెమన్ అలాగే ఒక స్పూను హనీ అయితే కలుపుకొని తాగుతున్నాను. డైలీ తాగుతున్నాను కానీ ఒక్కొక్క రోజు వీడియో షూట్ చేస్తున్నాను, ఒక్కొక్క రోజు వీడియో షూట్ చేయట్లేదు అనమాట. అప్పుడప్పుడు స్కిప్ చేయాల్సి వస్తుంది వీడియోస్ అయితే, ఎందుకంటే వీడియో లెంతీగా ఉంటే మీకు కొంచెం ఇష్టం ఉండదు కదా. అలాగే ఈ రోజు అయితే వీడియో కొంచెం లెంతీగానే ఉందండి, అయినా పర్లేదు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుంది. ఇంకా నిన్న నైట్ అయితే మా చిన్నోడైతే 10:30 11 వరకు అయితే పాపం డ్రాయింగ్ అయితే వేశారు కదా. ఇంకా మార్నింగ్ లేచి నిన్న హోంవర్క్ సరిగా రాసుకోలేదు మమ్మీ అని చెప్పేసి ఇప్పుడైతే హోంవర్క్ కంప్లీట్ చేసుకుంటున్నాడు మార్నింగ్ లేచి. ఇంకా నేనైతే హనీ వాటర్ అయితే తాగుతున్నానండి. జస్ట్ అయితే ఈరోజు వాడికి ఏం వర్క్ ఏం లేదంట, ఇంకా ఈరోజు అయితే లేవలేదు, లేట్గానే లేస్తాను మమ్మీ అన్నాడు. ఇంకా మా వారైతే ఇప్పుడే లేచారు, వారికైతే టీ అయితే పెట్టేయాలి, వేడి నీళ్ళు అయితే తాగారు. ఇంక ఇప్పుడు నేనైతే కర్రీ కోసం అయితే ఈరోజు ఏం కర్రీ చేద్దామని ఆలోచించి పాలకూర పప్పు చేద్దామని తీసాను. పాలకూర పప్పు చేసే ముందే నేనైతే ఒక 10 నిమిషాల ముందు పప్పు అయితే నానపెట్టానండి, కందిపప్పు. అలాగే ఇప్పుడు పాలకూరనైతే కట్ చేస్తున్నాను. ఈరోజు పాలకూర పప్పు అయితే ఎందుకో నాకైతే అస్సలు నచ్చలేదండి. అండ్ నిజం చెప్పాలంటే నాకు పాలకూర పప్పు ఎన్నిసార్లు వేసినా కూడా ఎందుకో తెలియదు, అది ఆకులు ఆకుల్లాగా అనిపిస్తుంది. ఇంకెలా చేయాలో నాకు అసలు అర్థం కావట్లేదు. మరి ఒక వీడియోలో చూశాను నేను, ఈ పాలకూరని ఫస్ట్ ఆయిల్లో ఫ్రై చేసేసి అప్పుడు దాన్ని పప్పులో కలుపుతారంట. అలా అయినా కలపచ్చు. ఒకరేమో మిక్సీ పట్టి మరీ పచ్చిదే మిక్సీ పట్టి ఆ జ్యూస్ అనేది పప్పులో వేశారు. మరి ఎలా చేస్తే బాగుంటుందో నాకు అర్థం కావట్లేదు. ఈసారి మాత్రం పాలకూర తెస్తే నేను వేరేలాగా ట్రై చేద్దాం అనుకుంటున్నాను. నాకు ఇలా ఆకులు ఆకుల్లాగా ఉంటే అసలు నచ్చట్లేదండి పప్పులో, మెత్తగేమో అవ్వట్లేదు. ఏం చేయాలో మీకు ఏమైనా రీజన్ తెలిస్తే చెప్పండి. అంటే నేను ఏమైనా పొరపాటు చేస్తున్నానా పప్పు వేయడంలో, పాలకూర పప్పు? కామెంట్ చేయండి. నాకు ఇదొక్కటే ఎందుకో తినాలనిపించదు. ఆకుకూరలు తినాలి తినాలి అనుకుంటాను కానీ చేసిన తర్వాత ఎందుకో నచ్చట్లేదు. అండ్ పాపం పిల్లలు కూడా ఇలా ఈరోజు మరి ఎలా ఇబ్బంది తింటారో ఏమో తెలియదు. ఇంక ఇప్పుడైతే పాలకూరని అయితే మంచిగా కట్ చేసుకున్నాను కదా, ఇంకా 2-3 సార్లు నీళ్ళల్లో కడిగి మళ్ళీ వాటర్ పోసి పక్కన పెట్టుకున్నాను. ఇంకేమైనా డస్ట్ ఇసుక ఏమన్నా ఉన్నా కిందికి వెళ్ళిపోతుంది అని చెప్పేసి. ఇప్పుడైతే ఇంకా అలా 2-3 సార్లు కడిగిన పాలకూరనైతే మళ్ళీ పప్పులో అయితే వేస్తున్నానండి. పప్పులో అయితే ఇంకా పచ్చిమిర్చి, ఆనియన్స్, కొంచెం ఆయిల్, పసుపు, వాటర్ అయితే వేసి ఇంకా ఉడకబెట్టేసి తర్వాత లాస్ట్లో అయితే తాలింపు అయితే వేస్తాను. అయితే ఈరోజు పాలకూర పప్పు కాబట్టి కొంచెం పులుపు ఉండాలి కాబట్టి ఒక 3 టమాటాలు కూడా వేస్తున్నాను. ఇవన్నీ కట్ చేసుకొని అయితే ఇంకా కుక్కర్లో వేసి మూత పెట్టేసేయాలి. సింకులో అయితే చాలా గిన్నెలు ఉన్నాయండి, మీరైతే అవన్నీ ఏమి చూడకండి, ఎందుకంటే నాకు అవి సింకులో గిన్నెలన్నీ తోముకుంటూ ఉంటే ఇటు వంట లేట్ అయిపోతుంది. ఆల్రెడీ పిల్లలకైతే కొంచెం లేటే అవుతుందండి ఈరోజు అయితే, ఎందుకో తెలియదు. నేను ఎంత తొందరగా లేచినా కూడా ఈరోజు కొంచెం లేట్ తొందర లేవడం తొందరగా లేచాను కానీ మధ్యలో మళ్ళీ వెళ్ళి పడుకున్నాను అనమాట కాసేపు. అందుకే నాకు కొంచెం బద్ధకంగా అనిపించి లేట్ అయిపోయింది పాపం ఈరోజు అయితే కొంచెం ఒక 10 మినిట్స్ అయితే లేట్ అయిపోయింది. ఇంకా అప్పటికి మా పిల్లలు అంటున్నారు పెసరట్టు చేసినందుకు లేట్ అయిందా మమ్మీ అంటే, అదేం లేదు నేనే కొంచెం డిలే చేసేసాను టైం అనేది లేట్ అయిపోయింది నాకు అని చెప్పేసి అన్నాను. ఇంకా అలా మొత్తం ఇవన్నీ కూడా కట్ చేసేసి ఇంకా దాంట్లో అయితే వేయాలి. ఫుల్ అయితే దగ్గొస్తుందండి. ఈరోజు మన వ్లాగ్ వచ్చేసి ఆఫ్టర్నూన్ వరకే ఉంటుందండి. ఈ నైట్ వరకు నేను వీడియో ఏం షూట్ చేయలేదు. మార్నింగ్ నుండి ఆఫ్టర్నూన్ 3 వరకే వ్లాగ్ అయితే ఉంటుంది, స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడైతే ఆయిల్ కూడా వేసేస్తున్నాను దీంట్లో. రైస్ అయిపోవచ్చిందండి. రైస్ అయితే దాని మీదకి షిఫ్ట్ చేసేస్తాను. ఈ స్టవ్ మీద ఇంకా కుక్కర్ అయితే పెడతాను. ఇది కొంచెం ఫ్లేమ్ అనేది ఎక్కువ వస్తుంది, అది మరీ చిన్నగా వస్తుందండి. రైస్ కూడా అయిపోయింది, దింపేశాను. ఇంకా టీ అయితే పెట్టాలి మా వారికి, అడుగుతూ ఉన్నారు అప్పటికే. ఇంకా మా వారైతే ఒక ఛానల్ అయితే స్టార్ట్ చేశారు కదండి, ఆ ఛానల్ అయితే వీడియోస్ అయితే పెడుతూ ఉన్నారు, షార్ట్స్ వీడియోస్ చాలా బాగుంటున్నాయి. కానీ కొంచెం కొత్త కాబట్టి ఇంకా గ్రోత్ అనేది కావాలి. ఎప్పుడో పెట్టిన నా ఛానల్లోనే రావట్లేదు ఎక్కువ, ఇక తనకి రావాలంటే కొంచెం టైం పట్టిద్ది. అది కాక తను మాట్లాడే విధానం కూడా చాలా మార్చుకున్నారనమాట.
ఏదైనా మనం చెప్తే కాదండి, ఎవరిది వాళ్ళకి తెలిస్తేనే చేస్తారు అని చెప్పాను కదా! అదే ఇప్పుడు <laughs> జరుగుతుందనమాట. మనకి చాలా కష్టాలు వచ్చినప్పుడే మనకి మన లైఫ్ విలువ అనేది తెలుస్తుందండి. మనం ఇలా ఉండాలి, అలా ఉండాలి అనేది మన మీదనే డిపెండ్ అవుతుంది. మన లైఫ్ బాగుండాలి, మనం ఇంకా సక్సెస్ కావాలి అంటే అది మన మీదనే డిపెండ్ అవుతుంది. ఎందుకంటే నేను ఒక బుక్లో చదివాను, మనం పేదవాళ్ళలాగా ఉండాలని దేవుడు రాసినా కూడా మనం మన రాతను మార్చుకునే శక్తి మనకు ఉంటుందండి. అది ఖచ్చితంగా దేవుడే ఇస్తాడు. మళ్ళీ టెస్టింగ్ కోసం మనల్ని చాలా కష్టాలు అయితే పెడతాడు. ఆ కష్టాలను దాటి ముందుకు వెళ్తాడా లేదా అక్కడే ఆగిపోతాడా అని చెప్పేసి దేవుడు టెస్ట్ చేస్తాడేమో. మరి ఆ కష్టాలను దాటాలంటే కష్టం ఖచ్చితంగా రావాలి కదా. కష్టాలు వచ్చినప్పుడే తెలుస్తుంది. మనం ఆ కష్టాలను దాటామంటే దాని తర్వాత మనకి అందమైన జీవితం అయితే ఉంటుంది అని చెప్పేసి అదే నేనైతే అనుకుంటున్నాను అనమాట. మాకున్న ఈ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ఎందుకు వస్తున్నాయో మాకు అసలు అర్థం కావట్లేదు. మేము ప్రతిసారి ఒకటే అనుకుంటాము. మా హస్బెండ్ అయితే నన్ను ఒకటే అంటారు. నేను అంటూ ఉంటాను, ఎందుకు ఇన్ని కష్టాలు, ఎందుకు ఇంత బాధలు, మనకి ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తున్నాయి అని చెప్పేసి అంటూ ఉంటాను నేను. నేనన్న ప్రతి దానికి మా వారు ఒకటే మాట అంటారు, ఏదైనా మన మంచిగా జరుగుతుంది, మనం ఇంత బాధపడుతున్నామంటే దేవుడు మనకి ఏదో రాసి పెట్టి ఉంచాడు, దానికోసమే మనం ఇన్ని కష్టాలు పడుతున్నాము. మరి ఇన్ని కష్టాలు పడితేనే కదా మనం ఆ సంతోషాన్ని అనుభవించగలుగుతాము ఫ్యూచర్లో అని చెప్పేసి అంటూ ఉంటారు. మరి నిజమేనా కాదా నాకు తెలియదు, మీకేమైనా తెలిస్తే అంటే ఇలా మీ లైఫ్లో ఎవరికైనా జరిగిందా లేదా కమెంట్ చేయండి. మరి మా వారైతే ప్రతి విషయంలో నన్ను ఇలానే అంటూ ఉంటారు. నేను అంటుంటాను, ఎప్పుడో వచ్చేదానికోసం ఎలా మనకు లైఫ్ మనం ఇప్పుడు హ్యాపీగా ఉండాలి అని అనుకుంటున్నాం, కానీ ఏజ్ అయిపోయిన తర్వాత ఎంత బాగుండే మాత్రం ఏం లాభం అన్న ఫీలింగ్ అయితే వస్తూ ఉంటుందండి. నేనైతే అలా అంటూ ఉంటాను. అందరు ఇప్పుడు హ్యాపీగా ఉన్నారు, అలాంటి సిచ్యువేషన్లో మనం బాధపడుతూ ఉన్నాము. ఇంకెప్పుడు వస్తుంది మన లైఫ్ చేంజ్ అయ్యేది ఎప్పుడు, మన బాధలు పోయేది ఎప్పుడు అని చెప్పేసి అనుకుంటూ ఉంటాను నేను. ఎందుకో తెలియదు, ఈ 1 ఇయర్లో అయితే నాకు అంటే లాస్ట్ 1 ఇయర్లో అయితే చాలా చాలా స్ట్రగుల్స్ అయితే ఫేస్ చేశాను. ఆ స్ట్రగుల్స్లో నుండి వచ్చిన బాధనే అనమాట అది. అంటే ఒక్కొక్కసారి చాలా అంటే చాలా డిప్రెషన్లోకి వెళ్ళిన రోజులైతే ఉన్నాయి అని చెప్పాను కదా, అలా అనమాట. మొత్తానికి పోనీలేండి, అవన్నీ వదిలేస్తే 2026లో మన లైఫ్ మనం హ్యాపీగా ఉంచుకోవాలంటే మన చేతుల్లోనే ఉంది కదా అని మేమైతే డిసైడ్ అయిపోయాము. అందుకే ఇలా మీ ముందుకైతే కొత్తగా అయితే వచ్చేస్తూ ఉన్నాము. ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలి అనేది ఖచ్చితంగా కామెంట్లో అయితే చెప్పండి. ఇంకా టైలరింగ్ వీడియోస్ కావాలి అంటే మన టైలరింగ్ ఛానల్ సపోర్ట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే ఇంకా ఇదిగోండి దోశలు అయితే వేస్తున్నాను, అంటే పెసరట్టు అయితే వేస్తున్నానండి. ఉల్లిపాయలు అయితే కట్ చేశాను. మధ్యలో కరెంట్ అయితే పోయింది, దానివల్ల కూడా ఒక 5-10 మినిట్స్ అయితే లేట్ అయిపోయింది పిల్లలకి పాపం.
మనకు కొంతమంది వీడియోస్ కదా అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. వీడియోస్ చేస్తూ ఉన్నప్పుడు ఇలా కరెంటు పోయిందనుకోండి, కరెంట్ వచ్చేంత వరకు ఆ పని అక్కడే ఆగిపోయి ఉంచుతాము. ఎందుకంటే మళ్ళీ వీడియో షూటింగ్కి కోసం ఆ క్లిప్ కావాలి కదా, కరెంటు పోతే ఎలా అని చెప్పేసి. అలా నేను ఇప్పుడు ఒక 5-10 మినిట్స్ ఆగేసరికి టైం చాలా లేట్ అయిపోయింది పిల్లలకి. వీడియో కష్టాలు ఇలా ఉంటాయండి, చూసే వాళ్ళకి తెలియదు, వీళ్ళు ఇలా తీసి అలా పెడుతున్నారు అనుకుంటారు. దాని వెనకాల ఎంత బాధ ఉంటుంది అనేది తీసే వాళ్ళకే తెలుస్తుంది, మనము ఎంత కష్టపడుతున్నాం అనేది. ఇలా చాలాసార్లు జరిగిద్ది. మనం వీడియో షూట్ చేస్తున్నప్పుడు పని అనేది కొంచెం స్లోగా చేయాల్సి వస్తుందండి. ఎందుకంటే ఈ కెమెరా తీసి అక్కడ పెట్టడము, అక్కడ నుండి ఇక్కడ పెట్టడము, ప్రతిదీ వీడియో షూట్ చేసుకోవాలంటే అలా ఉంటుంది. అలాగే డైలీ లైఫ్ స్టైల్ చేసే వాళ్ళకి చాలా చాలా రిస్క్ అండి. ఒక దగ్గర కూర్చొని మాట్లాడే వాళ్ళు ఏంటంటే ఒక టాపిక్ తీసుకొని మాట్లాడుతూ ఉంటారు, వాళ్ళకి ఈజీగానే ఉంటుందండి. ఒక టాపిక్ తీసుకొని ఒక 10 మినిట్స్ మాట్లాడాలి అంటే ఈజీగా మాట్లాడేస్తూ ఉంటాము. కానీ ఒక డే అంతా మనము వీడియో షూటింగ్ చేయాలి అంటే చాలా చాలా రిస్క్ అండి. ఒకసారి మీరు ట్రై చేయండి, మీకే అర్థమవుద్ది. మార్నింగ్ లేచినప్పటి నుండి ప్రతీది మనం చూపించాలి అంటే ప్రతి దగ్గర మనం మన పనిని మన టైంని చాలా ఇన్వెస్ట్ అయితే చేస్తూ ఉన్నాము. మన టైం అనేది లేట్ అంటే టైం ఇన్వెస్ట్మెంట్ అంటే మీకు అర్థమైంది కదా. నేను ఒక 10 మినిట్స్లో కంప్లీట్ చేసే పనిని అరగంట చేస్తాను. ఎందుకు అంటే వీడియో షూట్ చేసుకుంటూ చేయాలి కాబట్టి. అలా మన టైంని వేస్ట్ చేసుకుంటూ మనం ఎంతో రిస్క్లో కూడా ఇలాంటి వీడియోస్ చేస్తూ ఉన్నాము. కానీ కొంతమందికి అర్థం కాదు. ఇప్పుడైతే పిల్లలకి అయితే వేడివేడిగా పెసరట్టు అయితే వేస్తూ ఉన్నాను. చట్నీ కూడా చేశాను, తాలింపు కూడా పెట్టేశాను. ఇంకా పెసరట్టు పిల్లలకి వేస్తుంటే తినేసారు. పిల్లలకి లంచ్ బాక్స్లు కూడా ప్రిపేర్ చేసేసాను, పెట్టేశాను కూడా. ఇంకా పప్పు అయిపోయింది, తాలింపు కూడా పెట్టేశాను. ఇంక ఇప్పుడు పిల్లలైతే తినేసి స్కూల్కి అయితే వెళ్ళిపోయారండి. ఇప్పుడైతే నేను తింటున్నాను. టైం అయితే అప్పటికి 9 అవుతుంది morning.
Hi friends, good morning అందరికీ. ఇప్పుడైతే టైం 9 అవుతుందండి. నాకైతే జలుబు ఫుల్గా అయింది, గొంతు కూడా చూస్తారు కదా, వాయిస్ అయితే చాలా డిఫరెంట్గా అయితే వస్తుంది. చాలా ప్రయత్నించగా నాకైతే వాయిస్ అయితే వస్తుంది, అస్సలు రావట్లేదు, చాలా స్లోగా వస్తుంది. పెద్ద పెద్దగా అరిస్తేనే ఈ మాత్రమేనా వస్తుంది. దగ్గు అయితే విపరీతంగా వస్తుంది ఫ్రెండ్స్, అస్సలు ఏం తినలేకపోతున్నా దగ్గు వల్ల. ఏదైనా నోట్లో పెట్టారనుకోండి అస్సలు ఫుల్ దగ్గు వస్తుంది. ఇప్పుడే పెసరట్టు చేస్తాను కదా, కొంచెం ఒక పెసరట్టు తిందామని చెప్పేసి ప్లేట్లో పెట్టుకున్నాను. అసలు అది నోట్లో పెట్టంగానే ఫుల్ దగ్గు వచ్చేసింది, ఇంకా పక్కన పెట్టేశాను. ఇంక ఇప్పుడు 9 అవుతుందండి. మా పిల్లలు మా ఆయన అయితే వెళ్ళిపోయారు. ఇప్పుడు నేను చేయాల్సిన పని అయితే ఇంకా కొన్ని ఉన్నాయి, అవన్నీ కూడా మీకు చూపిస్తాను. ఎందుకంటే మళ్ళీ నేను వీడియో షూట్ చేసుకుంటూ పని చేయాలంటే చాలా లేట్ అయిపోతుంది. ఒకసారి అలా చూపించేసి తర్వాత నేను క్లీనింగ్ అయితే స్టార్ట్ చేసేస్తాను. అండ్ కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. ఇదిగోండి సింకులో అయితే ఇవన్నీ గిన్నెలు ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా క్లీన్ చేసుకోవాలి. అక్కడ స్టవ్ దగ్గర కూడా క్లీన్ చేసుకోవాలి, ఇదంతా కూడా క్లీన్ చేసుకోవాలి, రూమ్స్ అన్నీ ఊడ్చుకోవాలి. మెయిన్గా కిందికి వెళ్ళి ఇప్పుడు చెత్త పడేసి రావాలి. చెత్త బండి అయితే వచ్చింది. అలాగే ఇంకా కింద నీళ్ళు వస్తున్నాయి. నీళ్ళు అయితే ఒక 2 డబ్బాలకైతే పట్టాలి. 4-5 రోజుల నుండి నీళ్ళు రావట్లేదు.
ఓకేనా? ఇప్పుడైతే ఈ పని అయితే చేసేసుకొని నేను మళ్ళీ స్టార్ట్ చేస్తాను. ఎందుకంటే ఇప్పుడైతే నేనైతే స్నానం కూడా చేసేస్తాను. ఇంకా కిచెన్లో అంతా క్లీన్ చేసేసుకున్నాను, ఇల్లంతా ఊడ్చి మాప్ పెట్టేసుకున్నాను, అండ్ నీళ్ళు కూడా పట్టేసాను, చెత్త పడేసాను, అన్ని పనులు కంప్లీట్ అయిపోయినాయి. ఇప్పుడైతే ఇక షాప్కి వెళ్ళే టైము, కానీ ఇప్పుడు ఎంత అవుతుందంటే కరెక్ట్గా 20 మినిట్స్ తక్కువ కానీ 10 అవుతుందండి. ఈ 20 మినిట్స్లో నేనైతే ఇంకా వీడియో అయితే పెట్టుకోవాలండి. ఇప్పుడు దాకా పనులే సరిపోయినాయి. తీరా ఇక వీడియో పెట్టుకొని షాప్కి వెళ్దాం అనుకున్న టైంకి మళ్ళీ చలి చలిగా అనిపిస్తుంది, మళ్ళీ ఫీవర్ వస్తుందో ఏంటో టెన్షన్గా ఉంది నాకైతే. చూడాలి ఇక. నిన్న కూడా ఇదే టైంకి ఫుల్ ఫీవర్ ఉండే కదా, ఇంక ఇప్పుడు కూడా అలానే స్టార్ట్ అవుతుంది. కానీ ముందైతే వీడియో అయితే పెట్టుకోవాలండి. అండ్ కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, లైక్స్ ఇవ్వండి. లైక్ చేయకపోతే ఇంకా వేరే వాళ్ళకి రీచ్ అవ్వనమాట. నేను ఎంత కష్టపడి తీస్తున్నాను కదా, ఒక్క లైక్ అయితే ఇవ్వండి, మీకు పోయేది ఏం లేదు. వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. అలాగే ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకంటే సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు చాలామంది మన వీడియోస్ అయితే చూస్తున్నారు. ప్లీజ్ అండి, మీరు నా వీడియోస్ చూస్తున్నారు కదా, కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇష్టమైతేనే రోజు వీడియోస్ చూడండి, లేదంటే లేదు. నచ్చిన రోజు చూడండి, నచ్చిన రోజు స్కిప్ చేయండి, కానీ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు చాలామంది, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి కొంచెం. అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు చూడట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా నా వీడియోస్ అనేది చూడండి. సారీ, దగ్గైతే విపరీతంగా వస్తుంది, మాట్లాడలేకపోతున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఇంక ఇప్పుడైతే తొందరగా అయితే వీడియో అయితే పెట్టుకోవాలి. అంత క్లీన్ చేసేసుకున్నాను నేను, పని లేదు. ఇంకా ఈ చీర కూడా నిన్న ఒక కస్టమర్కి అర్జెంటుగా ఉంటే నైట్ నేనే హెమ్మింగ్ చేశాను. అంటే ఆ అమ్మాయి లేదంట, ఊరెళ్ళింది, ఇంకా అందుకని చేత్తోనే వేసేసాను నేను దీనికి. మళ్ళీ పొద్దున్నే పీకో చేసేసాను. ఇంక ఇప్పుడైతే కస్టమర్ వస్తే ఇవ్వాలి. ఓకే ఫ్రెండ్స్, వ్లాగ్ కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి తప్పకుండా.
Much, much, much later.
Shop దగ్గర నుండి మధ్యాహ్నం అయితే నేను ఇంటికైతే వచ్చానండి. ఇంటికి వచ్చిన తర్వాత చెప్పాను కదా, మార్నింగ్ నేను పాలకూర పప్పు అయితే చేశాను. ఆ పాలకూర పప్పు చూడంగానే నాకు ఏదోలా అనిపించేసిందండి. అందులో నాకు అసలు పప్పు తినాలనిపించదు. ఇంకా అందుకని అప్పటికప్పుడు ఏం చేయాలి అని అర్థం కాక ఇంకా ఇంట్లో ఉన్న మిల్ మేకర్స్ అయితే తీసి ఇదిగోండి ఇలా నానబెట్టేసి కొన్ని వేడి నీళ్ళు అయితే పెడుతున్నాను. పొద్దున్నే నేను స్టవ్ దగ్గర కానీ సింక్లో గిన్నెలు కానీ అన్నీ కూడా క్లీన్ చేసేసుకొని మాప్ పెట్టేసుకొని కింద ఊడ్చి మాప్ పెట్టేసుకొని అంతా క్లీనింగ్ అంతా కంప్లీట్ అయినాక షాప్కి అయితే వెళ్ళాను. అందుకే అంత ఫ్రెష్గా ఉంది.
ఇంక ఇప్పుడైతే ఇదిగోండి మళ్ళీ చల్లటి నీళ్ళల్లో ఎందుకులే తొందరగా అవుతాయని చెప్పేసి వేడి నీళ్ళు వేడి చేస్తున్నాను. వేడి నీళ్ళలో వేసాను. ఆ లోపు అయితే పచ్చిమిర్చి, ఆనియన్స్, టమాటాలు మూడు కూడా కట్ చేసేసి మిక్సీ అయితే పట్టుకుంటానండి. కొంచెం తొందరగా అవుతుంది, అలాగే గ్రేవీ టైప్లో అవుతుంది కర్రీ. ఈ మిల్మేకర్ కర్రీ అంటే నాకు ఒకటి గుర్తుకొస్తుంది. ఏంటి అంటే చిన్నప్పుడు మేము స్కూల్కి వెళ్ళే ఏజ్లో, అంటే 7th 8th ఆ టైంలో అయితే మా ఊర్లో అయితే ఒక ఫ్యామిలీ ఉండేది, హస్బెండ్ వైఫ్. వాళ్ళ ఇంటి దగ్గర మేము ఎప్పటికీ ఉండేవాళ్ళము. వాళ్ళని పిన్ని బాబాయ్ అనుకొని పిలుచుకుంటూ ఉండేవాళ్ళము చిన్నప్పుడు. వాళ్ళ అంటే ఆ పిన్ని అయితే మిల్మేకర్ కర్రీ చేసేది, చాలా బాగా చేసేదండి. ఎలా అంటే మిల్మేకర్లో ఒక మసాలా చేసేది, దానివల్ల మస్తు మంచిగా టేస్ట్ అయితే వచ్చేది. ఎలా అంటే ఉల్లిపాయలు, గసగసాలు, ఇంకా ధనియాలు, ఆవాలు ఇలా ఇవన్నీ కలిపి, సరే ఆవాలు కాదు ధనియాలు, జీలకర్ర, తర్వాత మసాలాలు ఇవన్నీ కూడా మంచిగా నూరిపిచ్చి ఆ మసాలాని ఇలా దీంట్లో వేసేది. టేస్ట్ అయితే సూపర్గా ఉండేది. అప్పుడు ఆ కర్రీ చేసిన ప్రతిసారి నాకు ఖచ్చితంగా వేసేది. కానీ నేను హెల్ప్ చేసేదాన్ని. ఏంటి అంటే నూరిచ్చేదాన్ని ఒక్కొక్కసారి. వాళ్ళకి షాప్ ఉండేది కాబట్టి తను బిజీ బిజీగా ఉండేది. పద్మ ఈరోజు ఇది మిల్మేకర్ కర్రీ చేసుకుందాము, ఇది నూరిస్తావా అంటే నూరిచ్చేదాన్ని నేను రోట్లో వేసి. అది చాలా టేస్టీగా ఉండేది. ఇంకా నాకు కూడా వేసి ఇచ్చేది, నేను కూడా తినేదాన్ని, బాగుండేది టేస్ట్. అప్పటి నుండి నాకు మిల్మేకర్ కర్రీ అంటే చాలా ఇష్టము. కానీ నేను ఎంత బాగా చేసినా కూడా ఆ ఫ్లేవర్ అయితే రావట్లేదండి, చాలాసార్లు ట్రై చేసినా కూడా. ఇంకా అప్పటి నుండి స్కిప్ చేసేసానులేండి, ఎక్కువగా చేయను. గసగసాలు అయితే నేను అసలు వాడను, కానీ ఆ పిన్ని వేసేది చాలా బాగుండేదండి, టేస్ట్ అయితే సూపర్గా ఉండేది. ఒక్కొక్కరి చేతి వంట ఒక్కొక్కరి ఇది బాగుంటుంది టేస్ట్. అది మనం చేద్దాం అనుకుంటే ఆ ఫ్లేవర్ అయితే అస్సలు రాదు. నేను ఇలా కొన్ని కొన్ని కర్రీస్ అయితే ట్రై చేశాను కానీ అస్సలు రావు. ఇంక ఇప్పుడైతే మిల్ మేకర్ కర్రీ కోసం అయితే ఇదిగోండి ఆయిల్ వేసేసి, ఆయిల్లో డైరెక్ట్గా ఇంతకుముందు నేను పచ్చిమిర్చి, టమాటా, ఆనియన్స్ మిక్సీ పట్టాను కదా, అది వేసేసాను. వేసేసి అది కొంచెం మగ్గిన తర్వాత కొంచెం ఆయిల్ సపరేట్ అవుతుంది అన్నప్పుడు అల్లం పేస్ట్ అయితే వేస్తున్నాను. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత పసుపు వేసుకొని ఇంకా మిల్ మేకర్ అయితే వేసేసుకోవాలి. టేస్ట్ బాగుంటుంది, ఇలా చేసినా బాగుంటుంది. కానీ మనకి డీమార్ట్లో దొరుకుతాయండి ప్యాకెట్లలాగా, అవైతే ఇంకా సేమ్ మనకి మటన్ చికెన్ పీసుల్లాగా ఉంటాయి. ఇవి నేను షాప్లో తెచ్చినాయి. ఆల్రెడీ నేను డీమార్ట్లో తెచ్చిన ప్యాకెట్ కూడా ఉంది, కానీ అది ఎప్పుడైనా మిల్ మేకర్ బిర్యానీ వేద్దామని చెప్పేసి పక్కన పెట్టేశాను. ఇవి ఏంటంటే నార్మల్ బయట షాపుల్లో దొరికే మిల్ మేకరు. ఇవి పెద్ద సైజువి, ఇంకా చిన్న సైజు కూడా ఉంటాయి. ఇవి ఏంటంటే కొంచెం తొందరగా మెత్తబడిపోతాయి, కానీ డీమార్ట్లో తెచ్చినవి కొంచెం బాగుంటాయి గట్టిగా. అవి మన నీళ్ళలో ఉడికించినా కూడా స్ట్రాంగ్గా ఉంటాయి, సేమ్ చికెన్ మటన్ పీసులాగా ఉంటాయి. అందుకని వాటిని బిర్యానీ కోసం పక్కన పెట్టాను. ఇవి షాప్లో తెచ్చినవి ఇప్పుడు కర్రీ చేస్తున్నాను. అండ్ కొన్ని వాటర్ అయితే వేసాను. ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాను కాబట్టి కారం వేస్తే వేయచ్చు, లేకపోతే లేదు. నేనైతే ఒక హాఫ్ కాదు కానీ కొంచెం తక్కువ కారం అయితే వేస్తున్నాను. అలాగే సాల్ట్ వేసి మంచిగా మగ్గిస్తాను.
టేస్ట్ అంతా బాగానే ఉంది కానీ ఇది తొందరగా డైజెషన్ అయితే అవ్వదండి. ఎవరైనా డైట్ చేయాలనుకునే వాళ్ళు తింటూ ఉంటారు అనుకుంటా నాకు తెలిసి. కొంచెం తొందరగా డైజెషన్ అనేది అవ్వదు మిల్మేకర్ కర్రీ. మీరు ఒకసారి చూడండి, అబ్జర్వ్ చేస్తే. నాకైతే సాయంత్రం వరకు అసలు డైజెషనే అవ్వలేదు. నేను అప్పటికి అంటే తినడం కూడా లేట్గానే తిన్నాను. ఈరోజైతే ఏంటో తెలియదు, నాకు షాప్ వెళ్ళినప్పటి నుండి కూడా ఫుల్గా చలి పెడుతుందండి, అందుకే అది కప్పుకొనే ఉన్నాను. ఇంకా మార్నింగ్ నుండి కూడా నాకు ఏదోలాగా అన్ఈజీగానే ఉందండి. ఎక్కువసేపు షాప్లో నేనైతే ఎక్కువ స్టిచ్ చేయలేదు ఈరోజు. ఒక బ్లౌజ్ ఏమో కుట్టేసి సైలెంట్గా కూర్చొని ఫోన్ చూసుకుంటూ ఉన్నాను షాప్లో. పెద్దగా ఏ పని ఏం చేయలేదు షాప్లో అయితే. అండ్ ఇంకొక విషయం ఏంటంటే, మనకి లాస్ట్ టైం ఒక అమ్మాయి నేర్చుకుంది కదా, అంటే ఒక అమ్మాయి ఏం కాదు, ఇంకా తనైతే మళ్ళీ నేర్చుకోవడానికి వస్తా అంటుంది, చూడాలి. నేనైతే ఫెస్టివల్ తర్వాత రమ్మని చెప్పాను, చూడాలి. ఇక్కడ ఏంటంటే తక్కువ ఇస్తున్నారండి ఫీజు, అందుకే నాకు పెద్దగా ఇంట్రెస్ట్ అనిపించట్లేదు, ఇంకా చూడాలి. ఇప్పుడైతే ఇదిగోండి పొద్దున్నది కొంచెం పప్పు కూడా వేసుకున్నాను, ఎక్కువ లేదు, చిన్న చిన్న గిన్నెలో వేసుకున్నాను. ఫ్రై చేశాను కదా ఇప్పుడు మిల్మేకర్, అది వేసుకున్నాను. ఇంక ఇప్పుడైతే అన్నం తింటున్నాను, కానీ తినాలన్న ఫీలింగ్ అయితే ఆకలి అయితే అవుతుంది కానీ ఎందుకో తినాలనిపించట్లేదు. చల్లగా ఉంది అసలు వెదర్ అయితే బాగా. అందులో నాకు ఇంకా ఈ ఫీవర్ వచ్చినట్టుగా ఉండడము, దగ్గు జలుబు విపరీతంగా దగ్గొస్తే వస్తుందండి. మాట మాట్లాడదామన్నా కూడా దగ్గు వస్తుంది, అలా అయితే అవుతుందన్నమాట. మొత్తానికైతే ఇప్పుడు ఈరోజు ఈ వ్లాగ్ ఇక్కడితోనే ఎండ్ చేస్తున్నాను. వ్లాగ్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్.